A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు, నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఫోన్ కాల్ మాత్రం చేయకండి. ఓనర్ నెంబర్ అనేది కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. ఈరోజు మీకోసం టీవీఎస్ కంపెనీకి చెందిన సిఎన్జి ఆటో అమ్మకానికి కలదు. ఆటో మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం ఎండింగ్కి చెందింది. ఆటో మాత్రం మంచి వెల్ అండ్ కండిషన్లోనే ఉంది. దీని యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే నాలుగు వేల గంటలు మాత్రమే నడిచింది, ఎక్కువ ఏం నడవలేదు. ఆటో ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సూర్యాపేట డిస్టిక్ కోదాడలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఒక లక్ష అరవై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.